బ్రహ్మోత్సవాలలో నాలుగవ రోజు ఉదయం శ్రీదేవి భూదేవి సమేతుడై మలయప్ప స్వామి kalpavruksha వాహనంపై విహరిస్తూ భక్తులను అలరిస్తారు. కాండము, శాఖలు, పత్రాలు, పుష్పాలు, లతలు ఇలా వృక్ష భాగాలన్నింటినీ మేలిమి బంగారంతో కళా కౌశలం ఉట్టిపడేలా సృజనాత్మకంగా తీర్చిదిద్దుతారు. ప్రకృతికి శోభనిచ్చేది వృక్షం. సృష్టిలోని వృక్షాలన్నింటికీ మేటి కల్పవృక్షం. క్షీరసాగర మథనంలో ఉద్భవించిన ఈ కల్పవృక్షం మనోవాంఛ ఫలాలను సిద్ధిస్తుంది. ఎల్ల ఋతువులందు నెలరారి పరువమై కోరివచ్చు వారి కోర్కెలు నీనెడు వేల్పుమాను పాలి వెళ్ళి బుట్టే. అంటే దేవతలు రాక్షసులు క్షీర సముద్రాన్ని అమృతం కోసం చిలుకుతున్నప్పుడు అన్ని ఋతువులలోనూ పచ్చగా నుండి కోరిన కోరికలు తీర్చి తీర్చే కల్పవృక్షం ఉద్భవించింది. అది ఐహిక సుఖాలను మాత్రమే అందిస్తుంది. కానీ ఆ వాహనాన్ని అధివేష్టించి ఉన్న శ్రీనివాసుడు ఐహిక ఆముష్మిక సుఖాలను కూడా ప్రసాదిస్తాడు. అన్నమయ్య రామావతారుడైన శ్రీ మహావిష్ణువును కోర్కెలు తీర్చే కల్పవృక్షము, కామధేనువు, చింతామణిలా ఇలా వర్ణించాడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, దాతల కౌశికు పాలి కల్పవృక్షము, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, ఈతడు దాసుల పాలి ఇహపరదైవము. కృష్ణావతారంలో శ్రీకృష్ణుడు సత్యభామ కోరిక తీర్చడం కోసం పారిజాత వృక్షాన్ని దివి నుంచి భువికి తెచ్చి ప్రతిష్ఠించాడు. ఇప్పుడు కలియుగంలో ఆశ్రిత భక్తజన వాంఛలను ఈడేర్చడం కోసం శ్రీవారు కల్పవృక్ష వాహనంపై విహరిస్తున్నారు. వృక్షం అనంతమైన జీవజాలానికి ఆలవాలం. చెట్టు తొర్రెలు, బొరియలు, వ్రేళ్ళు, శాఖలు సమస్తం పక్షులకు, చీమలకు, పాములకు, ఇంకా అనేక రకాల క్రిమికీటకాలకు ఆవాసం కల్పిస్తాయి. చెట్లు మానవ జాతికి ఫల పుష్పాదులను ప్రసాదించడమే కాకుండా జీవం కోల్పోయిన తర్వాత కూడా కలపనిచ్చి శాశ్వత నివాసం కల్పించడానికి తోడ్పడతాయి. అనేక ఔషధాలు చెట్ల నుండి తయారవుతాయి. అదేవిధంగా కల్పవృక్ష వాహనంలో కొలువైన శ్రీవారిని దర్శించుకుంటే పండిన పెరటి కల్పము వాస్తవ్యుండు అన్నట్టు స్వామివారు కల్పవృక్షంలా భక్తుల కో కోరికలను కాదనకుండా తీర్చుతారు.
కమలా కాంతుడు కరుణామయుడు, కమలా కాంతుడు కరుణామయుడు, కల్పక వాహన మోహనుడు, కమలా కాంతుడు కరుణామయుడు, కల్పక వాహన మోహనుడు. తిరుమలగిరి తిరువెంకటనాథుడు, తిరుమలగిరి తిరువేంకటనాథుడు. తిరువీధుల తిరిగెను ఘనుడు, తిరుమలగిరి తిరువేంకటనాథుడు. తిరువీధుల తిరిగెను ఘనుడు. కమలాకాంతుడు కరుణామయుడు, కల్పక వాహన మోహనుడు. కల్పకమూరీతి కడు సుందరుడు, కల్ప కల్పాంత మందిరుడు. కల్పకమూరీతి కడు సుందరుడు, కల్ప కల్పాంత మందిరుడు. ఎల్లలోకముల ఇంద్రుడు, ఎల్లలోకముల ఇంద్రుడు. అందరి కన్నుల చంద్రుడు, ఎల్లలోకముల ఇంద్రుడు. అందరి కన్నుల చంద్రుడు. మత్స్యవరాహ కూర్మధారి అయి వామనుడై నృసింహుడై, మత్స్యవరాహ కూర్మధారి అయి వామనుడై నృసింహుడై. రామ రామ శ్రీరామకృష్ణుడై కలివిరిసిన పరమాత్ముడై, రామ రామ శ్రీరామకృష్ణుడై కలివిరిసిన పరమాత్ముడై. కమలా కాంతుడు కరుణామయుడు, కల్పక వాహన మోహనుడు. కమలాకాంతుడు కరుణామయుడు. కడలేని శృతుల వెలుగు దైవము, కళ్యాణ కళా జీవము. కడలేని శృతుల వెలుగు దైవము, కళ్యాణ కళా జీవము. నాలుగు భుజముల నల్లని వాడు, నాలుగు భుజముల నల్లని వాడు. నరుల పాలించు నారాయణుడు, నాలుగు భుజముల నల్లని వాడు, నరుల పాలించు నారాయణుడు. ధర్మార్థ కామ మోక్షదాతయై నిర్మలుడై మహాత్ముడై, ధర్మార్థ కామ మోక్షదాతయై నిర్మలుడై మహాత్ముడై. ఏ వరమునైనా ఎప్పుడు కరుణించు కలివరదుడు తొలి సురవరుడు, ఏ వరమునైనా ఎప్పుడు కరుణించు కలివరదుడు తొలి సురవరుడు.
కమలా కాంతుడు కరుణామయుడు కల్పక వాహన మోహనుడు. తిరుమలగిరి తిరువేంకటనాథుడు తిరుమలగిరి తిరువేంకటనాథుడు. తిరువీధుల తిరిగెడు ఘనుడు తిరుమలగిరి తిరువేంకటనాథుడు తిరువీధుల తిరిగెడు ఘనుడు. వెంకటేశ తిరుమలేశ గోవింద.